ఖమ్మం జిల్లా అర్బన్ మండల పరిధిలోని వెలుగుమట్ల వినోభా నవోదయ కాలనీ గ్రామంలో గ్రామీణ పేదల సంఘం నగర శాఖ ఆధ్వర్యంలో కాలనీ 5వ వార్షికోత్సవ బహిరంగ సభ శుక్రవారం జరిగింది. ముందుగా కాలనీ సెంటర్లోని UCCRI party జెండాను ఇళ్ల స్థలాల కమిటీ అధ్యక్షులు కామ్రేడ్ జంగం రామచంద్రయ్య ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు కల్తీ ఎర్రబాబు అధ్యక్షత వహించారు. ఈ సభలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ పడిగ ఎర్రయ్య, పార్టీ రాష్ట్ర నాయకులు పి ముత్తయ్య, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ దండా లింగయ్య, కామ్రేడ్ కుర్మాచలం రవీంద్రస్వామి, కామ్రేడ్ బాణాల లక్ష్మణాచారి, కల్తీ రామచంద్రయ్య, షేక్ సుందిమియా, కామ్రేడ్ కల్తీ లెనిన్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సభకు భారీ ఎత్తున పేదలు హాజరయ్యారు.
నా పేరు పోలవేన ముత్తయ్య, భారత కమ్యూనిస్ట్ విప్లవకారుల సమైక్యతా కేంద్రం మార్క్సిస్ట్ లెనినిస్ట్ UCCRIML రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు ఈ వినోభా నవోదయ కాలనీలో ఏర్పాటు చేసిన 5వ వార్షికోత్సవాలు బహిరంగ సభ అనేటువంటి ఒక బ్యానర్తో మేము ఇక్కడ సభ నిర్వహించాము. ఈ సభకు ముఖ్యంగా ఇళ్ల స్థలాల పేదలంతా వచ్చారు. ఏమిటి ఇందులో ముఖ్యంగా అంటే అనేక మంది పట్టణ పేదలు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు గత 30 ఏళ్ళుగా, 40 ఏళ్ళుగా, 15 ఏళ్ళుగా ఇంటి అద్దెలు కట్టలేక, సొంతంగా కొనుక్కోలేక, గ్రామాలలో భూములు లేక, చేసుకోవడానికి పనులు లేక ఇక్కడ వలస వచ్చి ఉంటున్నారు. ఈ అద్దెలు నడ్డి విరిగిపోయేటటువంటి కట్టలేని పరిస్థితిలో ఇక్కడ భూదాన భూమి ఉందని మా గ్రామీణ పేదల సంఘం దృష్టికి వచ్చిన తర్వాత దీని కార్యక్రమం చేపట్టింది. కార్యక్రమం చేపట్టి ఈ భూదాన భూమి అనేది ఒక చట్టబద్ధమైనది, ఎవరి పట్టా భూమి కాదు, ప్రభుత్వ భూమి కూడా కాదు. ఇది ఈ పట్టా భూమి కాదు, ప్రభుత్వ భూమి కూడా కాదు, కానీ ఈ భూమి పేదలకి చెందాలని చట్టం చెప్తుంది, అమలు జరపట్లేదు. కాబట్టి చట్టాన్ని అమలు జరపండి అని చెప్పేసి మేము భూదాన యజ్ఞ బోర్డును కూడా ఆశ్రయించాము. 2014 ఏప్రిల్ 19, 20, 21 తారీఖులలో ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్స్ కూడా 1895 మందికి ఇచ్చారు. ఈ ఇచ్చిన తర్వాత ఎన్నో దరఖాస్తులు, ధర్నాలు, ప్రదర్శనలు, విజ్ఞాపన పత్రాలు, అవసరమైన న్యాయమైన పోరాటాలు చేశాం. కానీ ఫలించకపోతే తర్వాత ఏమిటంటే సంఘం ఇక్కడ నిర్ణయం తీసుకొని ప్రజల చైతన్య స్థాయి తగినట్టుగా 2018 డిసెంబర్ 15వ తారీఖు నాడు ఇక్కడ భూముల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు కల్పించాయి. అవి ముందొచ్చి సర్వేలు చేసి ఇవ్వలేదు, కల్పించాయి. కల్పించిన తర్వాత అన్ని హక్కులు ఉన్నాయి, లేఅవుట్ ఉంది, 5 కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. ఇక్కడ నివసించే వాళ్ళకు మంచినీరు ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి అని ఉంది. కానీ దీని కూడా ఏంటంటే గత 4 సంవత్సరాలుగా కాల రాస్తున్నారు. హక్కులను ఏంటంటే పేదల హక్కులని కాల రాస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి తిరిగి మళ్ళీ మేము 6 ఏళ్ల పోరాటాన్ని, 10 ఏళ్ల పోరాటాన్ని, గత సంవత్సరం జరిగినటువంటి సంవత్సరం నుంచి జరిగిన పోరాటాన్ని సమీక్షించుకొని ఒక న్యాయపరమైనటువంటి చట్టాన్ని నిలదీసి, ప్రభుత్వాన్ని నిలదీసి చట్టబద్ధమైన పోరాటానికి మేము చేయడానికే పూనుకున్నామే తప్ప ఇప్పుడేం భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములు లాగడానికి కాదు, వాళ్ళ పట్టా భూముల మీద పోయేది కాదు, వాళ్ళ హక్కులను కాలరాసేది కాదు ఇది. కాబట్టి దీనికోసం ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల్ని కొంచెం చైతన్యవంతం చేసేసి చట్టం ఇది, పద్ధతి ఇది, హక్కు ఇది, ఇది పోరాడుకోవాలి అనే విషయం కోసం ఇక్కడ మేము సభను ఏర్పాటు చేశాము. తర్వాత ఏంటంటే పాత ప్రభుత్వం పోయింది, బీఆర్ఎస్ పార్టీది, మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీని మీద చాలామంది ప్రజలకు భ్రమలు ఉన్నాయి, కాంగ్రెస్ వస్తే ఏదన్నా చేస్తుందామని. కానీ కాంగ్రెస్ వచ్చిన అధికారంలోకి వచ్చిన ఏమి చేయదు, ఇది పాత విధానాలనే కొనసాగిస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లాగో ఆ భూస్వామ్య విధానాన్ని రద్దు చేసి దున్నేవానికి భూమిని పంచే కార్యక్రమం లేదు. ఇది ఈ దేశాల్లో ఉన్నటువంటి భూస్వామ్య వర్గాన్ని, బడ పెట్టుబడిదారులను, సామ్రాజ్యవాదులను, వాళ్ళ విధానాలని అనుసరించేదే, వాళ్లకు ఒత్తాసు పలికేదే, వాళ్ళకు సేవ చేసేదే తప్ప ఇంకోటి కాదు. మీరు భ్రమలు పడకండి, మీ సమస్యల పరిష్కారానికి పోరాటమే ఏకైక మార్గమని ఎన్నికల నాడు, మొన్న జరిగిన ఎన్నికల నాడు ఏవైతే నినాదం ఇచ్చామో, భూమి, ప్రజాస్వామ్యం, స్వాతంత్రం కొరకు పోరాడండి అనేటువంటి పిలుపుని కొనసాగింపుగాని ఇక్కడ ఏర్పాటు చేశాము. దీనిలో ఇంకొక విషయం ఏంటంటే, ఒక్క మాట చెప్పి, ఏజెన్సీలో అనేక మంది పోడు రైతులు, ఆదివాసీలు అనేక మంది ఏళ్ల తరబడి భూములు కొట్టుకున్నారు, పోడు భూములు కొట్టుకున్నారు. అక్కడ భూములు పంచలేదు, ప్రభుత్వ భూములు భూస్వాముల దగ్గర ఉన్నాయి, పలుకుబడి కలిగిన వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ అడవులు అంతరించిపోయిన చెట్లు తుప్పలు నరికారు, మొట్లు తీశారు, సాగు చేస్తున్నారు. ఈ భూముల కొరకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి గిరిజనులకు, గిరిజనేతర పేదలకు కూడా 10 ఎకరాలకు పట్టా ఇవ్వండి అని చెప్పేసి, హక్కుపత్రం ఇవ్వని చెప్పేసి 2006లో తీసుకొచ్చినటువంటి అటవీ హక్కుల చట్టం అన్నది, ఆ చట్టాన్ని కూడా అమలు జరపట్లేదు. కాబట్టి మేము ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులను కానీ, గిరిజనేతర పేదలను కానీ ఇద్దరిని కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మమేకం చేసి ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పోడు రైతు వ్యతిరేక విధానాలను ఖండిస్తూ, పేద ప్రజల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ మేము పేదలందరినీ కూడా కూడగట్టి ఒక స్థలం వస్తేనో భూమి వస్తేనో కాదు, పేదల చేతిలోకి రాజ్యాధికారం కూడా రావాలని, ఆ రాజ్యాధికారం కోసమే పొరుగు దేశమైనటువంటి చైనా లాంటి
లింగయ్య, ఓపీడీఆర్ రాష్ట్ర కమిటీ సభ్యుని. ఓపీడీఆర్ అంటే ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ. ఈ సంస్థ ఏంటంటే మొత్తం ప్రజల హక్కుల కోసం పోరాడుతుంది. ఈ యొక్క 75లో ఏర్పడింది. ఈ సంస్థ ఏంటంటే మొత్తం ప్రజల హక్కులు ఎక్కడైతే భంగం కలుగుతుందో అక్కడ వాళ్ళ హక్కుల కోసం ప్రజల్ని సమీకరించి, మేధావుల్ని సమీకరించి, నిజ నిర్ధారణ కమిటీలు వేసి అనేక పోరాటాలను మద్దతుగా ముందుకు పోతుంది. ఒకటేంటంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం నిజమైన ప్రజాస్వామ్యం కాదు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం అంతా కూడా పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు సేవ చేసే రాజ్యాంగం. ప్రతి రాజ్యాంగానికి వర్గ స్వభావం ఉంటుంది. ఈ దేశంలో కూడా వర్గ స్వభావం ఉంది. ఇక్కడ పాలక వర్గాలన్నీ కూడా దళారీ బూర్జా వర్గం, ఆ బూర్జా వర్గానికే వీళ్ళు సేవ చేస్తున్నారు. సరే, దేశంలో ప్రజలు ఏంటంటే పెద్ద ఎత్తున పోరాటాలకు వస్తున్నారు. ఎందుకు అంటే ఇంకా ఇక్కడ పేదరికం ఉంది, మౌలిక వసతులు లేవు, మౌలిక సౌకర్యాలు లేవు. ఈ పేదరికం నుంచి బయటపడటానికి, తమ జీవన ప్రమాణాలు పెంచుకోవటానికి ప్రజలు పోరాటాలకు వస్తున్నారు. ఈ వస్తున్నటువంటి ప్రజల్ని ప్రభుత్వాలు అణిచివేస్తున్నాయి. ఏయో పై పై కొన్ని ఉచిత పథకాలనే అయ్యే మభ్యపెట్టి నిజమైన మౌలిక సమస్యల నుంచి పక్కదారి పట్టించి ప్రభుత్వాలు ఏంటంటే నెట్టుకుంటూ వస్తున్నాయి. వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వీడు అని ఇట్లా మొత్తం ఒక ప్రభుత్వం అవగానే మళ్ళీ అదే ప్రభుత్వాలు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు, అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా పెట్టుబడిదారి భూస్వామ్య వర్గాలకు సంబంధించిన వాళ్ళే. ఒక్క రిజర్వేషన్లో తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఇవాళ చూడండి అంతా కోటీశ్వరులే. కానీ ఇక్కడ పేదవాడు ఎవడు కూడా ఈ రాజ్యాంగం ప్రకారంగా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో పోవటానికి అవకాశమే లేదు. కాబట్టి ఈ యొక్క ప్రజలు తమ హక్కుల్ని కాపాడుకోసం పోరాడుతున్నారు. అది రాజ్యాంగంలో ఉన్నా లేకపోయినా ప్రజలు తమ జీవితాలను మెరుగుపరుచుకోవటానికి పోరాడేటువంటి హక్కు వాళ్ళకు ఉన్నది. ఆ హక్కుని ఓపీడీఆర్ కూడా బలపరుస్తుంది. అట్లాగే అనేక దేశంలో అనేక జాతులు ఉన్నాయి. ఆ జాతులు కూడా వాళ్ళ యొక్క సర్వతోముఖ అభివృద్ధి కోసం పోరాటాలు చేస్తున్నారు.